మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
మన జ్యోతిష శాస్త్రంలో యోగాలు అనేవి చాలా అత్యంత ప్రాముఖ్యమైనవి. అంటే ఒక మనిషి జీవితంలో ఏమవుతాడు, ఎంత దూరం వెళ్తాడు, ఏం సాధిస్తాడు అనేది ఈ యోగాల ద్వారానే తెలుస్తుంది అంటారు. ఈ రాజయోగాలు కావచ్చు, ఇట్లాంటి యోగాలు. ఈ యోగాలు అయితే చాలామందికి యోగం ఉన్నా కూడా కొందరికి ఫలించదు. కొందరికి యోగం లేకపోయినా కూడా బ్రహ్మాండంగా సూపర్ హిట్ అవుతుంటారు. ఇది పనిచేయదు. ఇది ఇట్లాంటి ఈ యోగాల్లో ఈ సమస్యలు ఎందుకు వస్తాయి గురుగారు? అసలు ఫస్ట్ మా ప్రేక్షకులకు చెప్పండి, యోగాలు అంటే ఏంటో చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు యోగం అంటే ఏంటంటే యోగించగలిగేటువంటిది, లేదా శుభ ఫలితాలు ఇవ్వగలిగేటువంటిది, లేదా మనల్ని అభివృద్ధిలోకి తీసుకురాగలిగేటువంటిది.
ఓకే. శుభం.
ఇది ఏదైనా కూడా మనం యోగం అనే పదం వాడుకోవచ్చు.
అవును. అవును.
సో విషయం ఏంటంటే జ్యోతిషానికి వచ్చేవరకు అండి, మనకి లగ్నం చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అంటే ఒక ట్రైన్కి ఒక ఇంజన్ లాంటిది అన్నట్టు, ముంగట ఉన్నటువంటి ఒక ఇంజన్ లెక్క ట్రైన్ బోగీలన్నింటినీ నడిపించగలగాలంటే మనకి లగ్నం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
ఓకే. ఓకే.
దానితో పాటుగా చాలామంది జ్యోతిషులు చేసే ఒక చిన్న పొరపాటు చెప్తానండి ఇక్కడ.
ప్లీజ్.
అంటే యోగాల ముందు చెప్పే ముందు ఒక చిన్న పొరపాటు చేస్తుంటారు.
అవును.
ఏం చేస్తుంటారంటే ఈ లగ్నము కానీ, స్థానాలు కానీ, ఉచ్చస్థానం నీచస్థానం అని చెప్పి ఇవి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఫస్ట్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఉంటే ఏంటంటే మనకు 10th house ఉంటుందండి.
ఓకే.
దీన్ని కర్మస్థానము అంటారు మనం.
ఓకే.
ఓకేనా? ఈ 10th హౌస్కి ఉన్న ఈ లగ్నానికి ఉన్నటువంటి పరస్పరమైనటువంటి ఒక మిత్రత్వమా శత్రుత్వమా, అసలు ఫస్ట్ ఈ రెండు ఉన్నటువంటి రిలేషన్షిప్ is important. దీంతో ఏమవుతుందంటే అసలు ఆ వచ్చిన యోగాన్ని తను వాడుకుంటాడా వాడుకోడా, అది ఇంపార్టెంట్ కదా.
Yes, exactly.
యోగం లైఫ్లో వస్తుంది, ఆపర్చునిటీస్ వస్తుంది. ఆ ఆపర్చునిటీ తను ఉపయోగించుకోగలుగుతాడా లేడా అంటే అది కూడా నీ కర్మస్థానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
సో ఏంటంటే లగ్నం ఎంత ఇంపార్టెంటో దశమ స్థానం కూడా అంత ఇంపార్టెంట్.
ఓకే.
ఇక మనం యోగాల గురించి వద్దామండి. మనకి రెండు నెగిటివ్ ప్లేసెస్ అండి. One is 8th and 12th.
అవును.
ఓకేనా?
అచ్చా. ఓకే.
అయితే కొన్ని రకాల గ్రహాల కాంబినేషన్స్ ఉంటాయి. ఉదాహరణకి బుధ శుక్రుల కలయిక ఉందండి. దీన్ని లక్ష్మీనారాయణ యోగము అంటారు.
అవును.
అంటే వీళ్ళకి దినదిన అభివృద్ధి పెరుగుతూ ఉంటారు. అంటే వీళ్ళ వయసు పెరుగుతున్నా కొద్దీ వీళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతూ ఉంటారు.
ఓకే.
ఓకేనా? ఆ లక్ష్మీనారాయణ యోగం యొక్క లక్షణం.
ఓకే.
రెండోది ఏంటంటే జీవితంలో ఉన్న అన్ని రకాల భోగభాగ్యాలు అనుభవిస్తారు. చక్కటి పడక సుఖంతో పాటు అన్ని రకాల భోగభాగ్యాలు అనుభవిస్తారు. అనుకూలమైన దాంపత్యం ఉంటుంది ఈ బుధ శుక్రుల యొక్క కలయిక.
ఓకే.
బట్ ఇదే వెళ్ళి అష్టమమైనటువంటిలో లేదా ద్వాదశ స్థానం మీద పనిచేసినప్పుడు ఈ యోగం పనిచేయాలి. కానీ 8th and 12thలో ఇది సంభవించినప్పుడు ఏమైతే అది యోగ భంగం కూడా అవుతుంది.
ఓకే. ఓకే.
ఓకేనా? సో ఈ యోగాల గురించి అనేటువంటి టాపిక్ తీసుకున్నప్పుడు అండి, ఫస్ట్ మెయిన్గా తీసుకోవాల్సింది పంచమహాపురుష యోగాలు.
అచ్చా. ఓకే.
మనకి పంచమహాపురుష యోగాలు ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఏంటంటే మంగళ బుధ గురు శుక్ర శనివారాలు.
ఓహో.
మంగళ బుధ గురు శుక్ర శనివారాలు.
ఓకే.
ఓకేనా? ఫస్ట్ది హంసయోగం, అది గురువు వల్ల కలుగుతుంది.
ఓకే.
రెండవ యోగం శశాయోగం, అది శశి యోగం అని కూడా అంటారు.
ఓకే.
మూడవది మాలవ్య యోగం, నాలుగవది రుచక యోగం, అది కుజుడు వల్ల కలుగుతుంది.
చివరిది భద్రయోగం, అది బుధుడు వల్ల కలుగుతుంది.
ఓకే.
సో మంగళవారం అధిపతి కుజుడు, అలా మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలు ఈ 5 వారాల అధిపతులకు అంటే ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు.
కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఇవి ఈ 5 యోగాలు విశేషమైనవి. ఇప్పుడు హంసయోగం ఉందనుకోండి, హంసయోగం ఉన్నప్పుడు గురువు వల్ల కలుగుతుంది.
ఓకే.
మంచి మేధాశక్తి ఉంటుంది, తెలివితేటలు ఉంటుంది, మంచి యోగ్యత ఉంటుంది, మంచి విద్యావంతులు అవుతారు, సొంత ఇల్లు ఉంటుంది, వాహనం ఉంటుంది, పుత్ర సంతాన యోగ్యత ఉంటుంది, చేతి కింద సేవకులు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు, గౌరవ మంచి చక్కటి వాహనాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. మరి యోగ భంగమయ్యే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ గురువు ఉదాహరణకు వక్రించున్నాడు కావచ్చు, ఆ గురువు మీద ఇంకేదైనా చెడు గ్రహాల దృష్టి ఉండవచ్చు, ఆ గురువుతో పాటు రవి కూర్చున్నప్పుడు గురువు అస్తంగతుడు అవ్వచ్చు. సో యోగము అవయోగాలు అనేది ఒక పర్టికులర్ ఆఫ్ మాటతోటో, ఒక పర్టికులర్ ఆఫ్ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నేను ఒక 2-3 స్టేట్మెంట్స్ ఇవ్వడం వలన ఇది అర్థమయ్యే అంశం కాదండి.
ఆ! కరెక్ట్.
ఎందుకంటే జ్యోతిష్యంలో ఒక 60% ఆఫ్ the ఫలితాలు ఈ యోగా అవయోగాలతోటే ఆధారపడి ఉంటాయి. సో ఇప్పుడు అడిగిన ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడిచి యోగాలో మన టాపిక్ని కూడా క్లోజ్ చేయలేం.
అవును.
ఇప్పుడు మనం 10 ఇంటర్వ్యూలు చేయాలి.
చేయాలి. అవును.
వాస్తవంగా కూడా ఒక యోగాలే అని మనం మాట్లాడుకోవాలనుకుంటే ఒక్కొక్క యోగం ఏంటి, బుధాధిపత్య యోగం ఉంటుంది, రుచక యోగం ఉంటుంది, గజకేసరి యోగం ఉంటుంది, అమల యోగం ఉంటుంది, భేరీ యోగం ఉంటుంది.
<chuckles> నిజం. అవును.
సో ఇలా రకరకాల చంద్రమంగళ యోగం ఉంటుంది. ఒక్కొక్క యోగం ఒక్కొక్క రకంగా పనిచేస్తుంటుంది, ఒక్కొక్క యోగం ఒక్కొక్క లగ్నానికి ఎలా పనిచేస్తుంటుంది, అదేవిధంగా కర్మస్థానాన్ని బట్టి వీళ్ళు ఎలా ఉపయోగించుకుంటారు, ఇలా ఎన్నో రకాలైనటువంటి అంశాలను మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఓకే. అయితే గురుగారు ఒకే జాతకంలో శుభయోగాలు, అశుభయోగాలు ఉండే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటాయండి.
రైట్.
శుభయోగాలు ఉంటే అశుభయోగాలు. ఇప్పుడు 9 గ్రహాలు ఉన్నాయండి.
అవును. అవును.
9 గ్రహాలలో డెఫినెట్లీ మంచి చేసేటివి ఉంటాయి, చెడు చేసే ఉంటాయి, స్థానాలు కూడా ఉంటాయి కదా.
ఓకే.
సో ఒక్కొక్కసారి ఏమైందంటే దాన్ని ట్రాన్సిస్ట్ పొజిషన్ అంటే గోచారంకి వచ్చే వరకు మనం ఏం చేయాలంటే ఈ శుభయోగాలు మన దశాంతర దశలలో ఈ గోచారంలో ఎంతవరకు ఉపయోగపడుతుంది.
ఓకే.
అదే అవయోగాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఎప్పుడైతే నెగిటివ్ పీరియడ్ నడుస్తుంటుందో అప్పుడు ఈ అవయోగాల యొక్క ప్రభావం చూపిస్తుంది.
ఓకే. ఓకే.
ఈ రెండవదండి, ఒక వ్యక్తిగతమైన జాతకం తన జాతకంలో ఉన్న యోగ అవయోగాలతో డిసైడ్ అవ్వదు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి ఫస్ట్ అది.
అచ్చా!
ఇది చాలా మంది ఇగ్నోర్ చేస్తారు.
అవును.
అంటే నీకు ఈ యోగం ఉంది కాబట్టి ఇలా జరిగిపోతుంది అట్లా. కేవలం తల్లిదండ్రుల యొక్క ప్రభావం ఉంటుంది, వివాహం చేసుకునే భార్య ప్రభావం ఉంటుంది, నీకు పుట్టేటువంటి యొక్క పిల్లల ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఇన్ని కలిపి నువ్వు అన్ని కలిపి నువ్వు చూసుకోవాలి. ఈ ఒక్కదాన్ని బట్టి ఉండదండి. అర్థమవుతుంది. సో ఒక యోగమైన ఒక అవయోగమైన ఇంతమంది మీద ప్రభావితం చేస్తుంది.
Okay. Okay.
ఉదాహరణకి ఎవరికైనా ఒక పంచమ స్థానం నందు శని చండాల దోషం ఉందనుకోండి, ఉదాహరణకి ఒక భార్యకు భర్తకు ఎవరికన్నా ఒకళ్ళకి పుట్టేటువంటి పిల్లలు వాళ్ళకి కొంచెం హాటిజం ఉండే ఛాన్సెస్ కానీ, డిజేబుల్ చైల్డ్ కానీ పుట్టే ఛాన్సెస్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay. అచ్చా!
సో వాడి జాతకంలో పుట్టినటువంటి యోగం ఎలా డిసైడ్ అయింది మరి?
ఎందుకంటే ఆల్రెడీ నీ జాతకంలో డిసైడ్ అయ్యి ఉంది కదా, నీకు ఇలా పుట్టాలని డిసైడ్ అయ్యి ఉంది కదా.
ఓకే.
భర్త జాతకంలో పంచమ స్థానం మీద గురుగ్రహ దృష్టి ఉందనుకుందాం, పంచమ స్థానం చాలా స్ట్రాంగ్ ఉందనుకుందాం.
ఆ!
అప్పుడు ఏమవుతుంది, ఈ శనిచండాల పంచమ స్థాన శనిచండాల దోషం ఆటోమేటిక్ కొంత కంప్రెస్ అవుతుంది కదా.
అవును.
పుట్టినోడికి కొంచెం మైల్డ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా వాడు సర్వైవింగ్ నేచర్ బాగుంది.
ఓకే.
మళ్ళీ వాడు పుట్టిన జాతకాన్ని ఒకటి పరిగణనలోకి తీసుకోవాలి కదా.
అవును.
సో ఇట్లా ఇవన్నీ ఒకదానికి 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 ఇంటర్లింక్డ్ అండి. ఇప్పుడు యోగాలు అనేది చాలా పెద్ద టాపిక్. ఎందుకంటే జ్యోతిష్యంలో మీ ఫలితాలు చెప్పాలంటే యోగంతో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
జ్యోతిష్యంలో సుమారుగా 600 యోగాలు ఉన్నాయండి.
అవునా?
600 యోగాలు పరిశీలన చేయాలి ఒక వ్యక్తి యొక్క సామర్థ్యం తెలవాలంటే.
ఓకే.
సో అందులోనే అవయోగాలు ఉంటాయి. సుమారుగా 180 వరకు అవయోగాలు ఉన్నాయి.
అచ్చా!
600లలో 180 వరకు అవయోగాలు ఉన్నాయి. 600 యోగాలు ముఖ్యమైనటువంటి.
సార్ గురువుగారు ఒక్క మాట. ఒక ఇద్దరు గురువులున్నారు మాకు తెలిసిన వాళ్ళు. ఒక ఆయనను అడిగితే ఏమన్నాడంటే, మీకు హంసయోగం ఉంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకో గురువు అంటాడు, టట్ అసలు హంసయోగం ఉండే అవకాశమే లేదు. తప్పు ఇది, హంసయోగం లేదు ఆయనకన్నాడు. ఎట్లా ఒకే ఇద్దరు సుప్రసిద్ధ జ్యోతిష్యులు ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు ఒకరు ఉంది అని, ఇంకొకరు అస్సలు లేదు అని. ఇది ఎట్లా సాధ్యం?
ఇప్పుడు ఒక రెండు విషయాలండి, నేను గతంలో కూడా చెప్పాను, మనం ఎవరిని విమర్శించే ఆప్షన్ లేదు, లేదా ఎవరిని సమర్థించే ఆప్షన్ అంతకంటే కూడా లేదు.
ఆ! ఆ! ఓకే. అవును.
ఎందుకంటే వాళ్ళ గురువులు నేర్పినటువంటి విధానం ప్రకారం, వీళ్ళు నేర్చుకున్నటువంటి ప్రకారంగా, వాళ్ళ రీసెర్చ్ ఓరియంటెడ్, వాళ్ళ అనుభవం మేరకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తో వాళ్ళు అదే చెప్తారు కదా.
ఓకే.
సో ఒకదానికోదానికి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో శాస్త్రం ఒకటే, 2 + 2 4.
అవునా? అవును.
హంసయోగం అనేది నువ్వు రకంగా హంసయోగం చెప్తా, నేను ఒక్కొక్క రకంగా హంసయోగం చెప్తా అనడానికి అవకాశం ఉండదు. వీళ్ళు ఏం చేస్తారంటే గురువు పలానా ప్లేస్లో ఉండడం వల్ల హంసయోగం సంభవిస్తుందని చెప్తారు.
ఓకే.
ఉదాహరణకి కర్కాటకంలో ఉచ్చస్థానంలో గురువు ఉంటే హంసయోగం.
ఆ! ఆ!
ఈ యోగ భంగాల గురించి స్టడీ చేయరు.
ఆ!
గురువు ఇక్కడ ఉన్నది కాబట్టి హంసయోగం అని చెప్పి పడేస్తారు. బట్ యోగ భంగాలు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. దాని మీద శనిగ్రహ దృష్టి ఉందా, రవితో కూడుకున్నటువంటి గురువు ఉన్నాడా, ఆ గురువు ఉన్నటువంటి యొక్క నక్షత్రం ఏ నక్షత్రం అవుతుంది, ఆ అధిపతి గురువుకు ఉన్నటువంటి పరస్పరమైనటువంటి ఒక మిత్రత్వ శత్రుత్వాలు ఏంటి, ఇంత డెప్త్గా వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది.
అబ్బబ్బబ్బా!
సో యోగాలు అనేది నేను వాస్తవం కూడా చెప్తున్నా అండి, ఒక ఇంటర్వ్యూతోనో ఒక సందర్భంగానో ఒక నేను మాట్లాడే ఈ యోగం ఇలా ఉంది అని చెప్పి అస్సలు సాధ్యం.
ఆ! రైట్. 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 లేదు లేండి. అంటే మాకు కరెక్ట్.
చాలా పెద్ద డెప్త్ సార్. అంటే ఇప్పుడు ఒక హారోస్కోప్ నేను చూశానండి, ఉదాహరణకు ద్వాదశ అష్టమాధిపతుల యొక్క పరివర్తన యోగం అంటే దీన్ని అఖండ రాజయోగం అని అంటారు.
కరెక్ట్. అయితే అవును. ఓకే.
అంటే మనకు రెండు నెగిటివ్ హౌసెస్ అని చెప్పాను కదా ఇంతకుముందు, 8th and 12th.
అవును.
ఇవి రెండు గనక వాటి వాటి స్థానాధిపతులను పరివర్తన చేసుకుంటే అది అఖండ రాజయోగాన్ని ఇస్తుంది. అంటే నెగిటివ్ని కూడా అది అద్భుతమైన పాజిటివ్గా మార్చగలుగుతుంది ఆ యోగం.
అబ్బా!
ఇలా ఒక డిఫైన్ చేయడం చాలా కష్టం అండి. అంటే మీరు క్వశ్చన్ అడిగినట్టుగా ఆన్సర్గా ఈ యోగాల విషయంలో మనం నేను కాదు, ఏ జ్యోతిష్యుడు దీనికి ఒక కంక్లూజన్కి రాలేడు.
కరెక్ట్. కరెక్ట్.